అయింది. ఏమంటే ఏమని చెప్పేది, ఇంజిన్ ప్రాబ్లం అయింది.
ఆ!
ఏమని చెప్పేసి
అంటే ముందు చూసుకోవాలి కదా అని.
ముందు అది ఎట్లా తెలుస్తుంది? ముందు ఇంజిన్లో ఏదైనా పోతే బండి చెక్ చేసుకొని అంతా చేసుకొని బండి ఏమో బాగానే ఉంటుంది సార్.
అంటే బండి చెక్ చేసుకోకుండా వచ్చేసినారా?
లైన్లో వచ్చి ఆ మాదిరి అయితే ఏం చేయగలుగుతాము?
ఆ!
70-80 మంది 100 మంది ఎక్కుతా ఉంటే వెనకాల బండి వస్తూ ఉంది, వెనకాల బండి వస్తూ ఉంది. మా బస్ స్టాండ్లో ఉంటే కూడా ఎక్కరు, మొత్తమే స్టాండింగ్ ఒకే బండి ఎక్కాలంటారు. 90 మంది నా బస్సులు ఇప్పుడు, అవి కూడా లాగాల కదా బస్సులు.
ఇదే పరిస్థితి, ఆంధ్ర పరిస్థితి అంతా.
ఏం విషయం నా బస్సు నిలిచిపోయింది?
బస్సు నిలిచిపోయిందన్నా, ఎంతమంది రోడ్డును పడి ఉండారు.
ఎక్కడి నుంచి ఎక్కడ పోతున్నారు?
ఇంత palamaner నుండి కుప్పం, వీకోట కుప్పం పోయే వాళ్ళంతా అందరూ వాళ్ళే.
ఆ! అందరూనా? ఆ!
అంతా హాస్పిటల్కి పోయే వాళ్ళు అంతా ఉన్నారు.
ఆ! ఎంతసేపు అయింది నిలిచిపోయి?
నిలిపి ఇప్పుడే ఒక 10 నిమిషాలు అయింది నిలిపి.
ఏం చెప్తున్నారు కండక్టర్?
అది బస్సు ప్రాబ్లం అయిపోయిందేమో, వాళ్ళు ఏం చెప్పేది చెప్పు.
ఇంజన్ ఏందో పాడైంది అనేసి అది అంటుకుంది ఇంజన్, అందుకే దింపించేసినారు అందరినీ.
ఇంజిన్ అంటుకొనిందా?
ఫ్రీ ఫ్రీ అని చెప్పి టికెట్లు ఇట్లా వచ్చేస్తే ఎట్లా అని కండక్టర్ డ్రైవర్ ఇద్దరు అంటారు.
ఆహా! ఏమన్నారు?
ఎక్కితే ఫ్రీ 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 అని చెప్పేసి ఇలా ఎక్కితే ఎలా అంటారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఏమన్నారు? ఎవరన్నారు?
అప్పుడు వాళ్ళే తిట్టుకుంటారు.
ఆహా! ఎక్కడి నుంచి వస్తున్నారు? ఆహా! ఎందుకంటే నిలిచిపోయింది ఏమన్నా చెప్పారా వాళ్ళు? ఆ! ఎక్కడ పోతున్నారు? వీకోటకా?